థంబ్నైల్ చూసిన మీ అందరికీ కూడా వీడియో ఇవాళ ఏంటి అనేది డీటెయిల్డ్గా అర్థమైపోయింది కదండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే కమింగ్ వీడియోస్లో ఒక్క రూపాయికి మనకి నారు, అది కూడా ఎగ్జాటిక్ వెజిటేబుల్స్ నార్లు ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా నేను వీడియో అయితే షూట్ చేశాను. నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. సో మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టంగానే మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. హలో నేస్తాలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. చూసారు కదా, మొత్తం కార్ నిండా కూడా మొక్కలైతే నిండిపోయినాయండి. అన్నీ కూడా కావాల్సిన మొక్కలే తీసుకొచ్చాను. ఈసారి నిజంగా చెప్పాలనంటే అవసరం లేని మొక్కలు ఏమీ కూడా కొనలేదు. చాలా కంట్రోల్డ్గా కావాల్సిన మొక్కలు మాత్రమే తెచ్చాను అనమాట. ఎందుకు అలా చెప్తున్నానంటే నర్సరీకి వెళ్ళామనంటే ఏ మొక్క చూసినా కూడా కొనాలనే అనిపిస్తుంది కదండి. మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా. సో అలా ఏమీ లేకుండా కావాల్సిన మొక్కలు మాత్రమే తీసుకుని, జస్ట్ మరీ అసలు ఏమి కొనకుండా ఉంటే బాగోదు కాబట్టి ఒక రెండు గులాబీ మొక్కలు మాత్రం తీసుకున్నాను. ఆ రెండు గులాబీలు కూడా చూడండి ఎలా ఉన్నాయి. అది కూడా ఎప్పటి నుంచో పన్నీర్ రోజ్ ఒకటి తీసుకోవాలి అని అనుకున్నాను. సో ఆ పన్నీర్ రోజ్ ఒకటిను అన్ని కలర్స్ గులాబీలు చూసేసరికి కొనాలనిపించి ఒక ఆరెంజ్ కలర్ గులాబీ మాత్రం తీసుకున్నానండి. చాలా బడ్స్తో బాగుందన్నమాట. సో అది కూడా ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను. ఇంతకీ ఇన్ని మొక్కలు ఎందుకు కొన్నాము అని మీరు అనుకోవచ్చు. ఇవన్నీ టెర్రస్ మీదకైతే కాదండి. మీ అందరికీ తెలుసు కదా, మనకి మ్యాంగో ఫాము మామిడి తోట అయితే ఉంది అని చెప్పి ఆ మామిడి తోటలో వేయటం కోసం కొన్ని రకాల మొక్కలు అయితే తీసుకురావటం జరిగిందనమాట. సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం, ఎవరికన్నా యూస్ఫుల్ అవుతుంది ఇన్ఫర్మేషన్. అండ్ మీ అందరికీ కూడా నర్సరీ షాపింగ్ అన్నా నర్సరీ వీడియోస్ అన్నా చాలా ఇష్టం కాబట్టి సో ఈ వీడియోని అయితే షూట్ చేసి మీకైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఆబ్వియస్గా ఇవన్నీ కొనడానికి మనం వెళ్ళినప్పుడు అక్కడ కూడా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీశాను, అవి ఇక్కడ యాడ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ చూసి కరివేపాకు మొక్కే కదా అని అనుకోవద్దు. సో ఇందులో ఒక స్పెషల్ కరివేపాకు అయితే ఉంది, చూపిస్తాను చూడండి ఇప్పుడు అది క్లోజప్లో. చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే అక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మన తోటలో చేసేవాళ్ళు అంటున్నారు, అమ్మ కరివేపాకు మొక్క ఎందుకు కొనుక్కొచ్చారు, బోల్డ్ అని కరివేపాకు మొక్కలు ఉన్నాయి కదా అని. సో వాళ్ళకి చెప్తున్నాను, ఇది మామూలు కరివేపాకు కాదు, మనకి ఇక్కడ దొరికేది కాదు, ఇది వేరే రకము, అందుకని తీసుకొచ్చాను అని చెప్పానని. ఎందుకంటే అది చాలా చిన్న చిన్న ఆకులతో ఉందండి కరివేపాకు. ఇప్పుడు నేను క్లోజప్లో చూపిస్తాను నెక్స్ట్ క్లిప్పింగ్లో. చిట్టి కరివేపాకు అనమాట. ఇది దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాకే వచ్చిందండి. కాకపోతే మొక్క కొంచెం అప్పుడు కాస్ట్ ఎక్కువ ఉండేదన్నమాట. నాకు తెలిసి అది కేరళ నేటివ్ వెరైటీ అని అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం నేను కేరళ విజిట్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ మనకి ఇక్కడ నార ఎలా అమ్ముతారు, చిన్న చిన్న నారు మొక్కలు రోడ్డు పక్కన సైడ్ అమ్ముతూ ఉంటారు కదండి, అలా ఆ కరివేపాకు మొక్క అయితే అక్కడ అమ్ముతున్నారనమాట. ఏ బేర్ రూట్స్తో జస్ట్ మన ఇంట్లో మొలిచిన మొక్కను పీక్కొచ్చి పెట్టేసి ట్వంటీ రూపీస్ అట్లా అమ్మారనమాట కేరళలో. కాకపోతే అది మనం అక్కడ తీసుకున్నా కూడా నేను జర్నీ చేసి వచ్చేసరికి సర్వైవ్ అవ్వదు కాబట్టి ఇంక అదైతే తీసుకోలేదు. కానీ స్మెల్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ నర్సరీస్లో ప్రైజింగ్ కూడా చాలా తగ్గిపోయింది. ఇదివరకు కొద్దిగా త్రీ ఇయర్స్ బ్యాక్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండేది, కానీ ఇప్పుడు చాలా రీజనబుల్ కాస్ట్తో అందరూ తీసుకునేటట్టే వచ్చేసింది అనమాట. సో మీరు కూడా ఎక్కడన్నా నర్సరీలో కనిపిస్తే ఆ కరివేపాకు మొక్క అయితే ట్రై చేయండి. మెయిన్గా ఏంటంటే చాలామంది మనకి కూరలో కరివేపాకు కానీ అన్నీ ఏరి పక్కన పెడుతూ ఉంటారు కదా. నాకు తెలిసి ఈ చిన్న కరివేపాకుతో కనుక మనం కుకింగ్లో వేస్తే అసలు ఏరటానికి కూడా ఏం అవకాశం ఉండదండి. మొత్తం అంతా కూడా కలిసిపోతుంది కూరలో. అంత చిన్న చిన్న ఆకులు ఉన్నాయి, కానీ ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంది. మీరు చిన్న ఆకు నలిపి చూసినా కూడా తెలుస్తుంది అనమాట, అంత బాగుంది కరివేపాకు. కొంచెం స్లోగా గ్రో అవుతుందని నర్సరీ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. బట్ మొక్క అయితే మాత్రం చాలా హెల్తీగా ఉందండి. చెప్పా కదండి, అసలు ఇన్ని రంగులు గులాబీలు ఒక్కసారి చూస్తే అసలు మనకి ఏం తీసుకోవాలో కూడా అర్థం కాదు ఫస్ట్. అయినా కానీ అసలు ప్రతిదీ నచ్చిద్ది అనమాట. సో అలా కాదని చెప్పి ఒకే ఒక్క మొక్క అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఈ హైబ్రిడ్ వెరైటీలో ఆరెంజ్ కలరును పెటల్కి అడుగున వైట్ కలర్ వచ్చేలాగా బడ్స్ ఎక్కువ ఉంది, మొక్క కూడా హెల్తీగా ఉందని చెప్పి అదొకటి తీసుకున్నాను. అండ్ పన్నీర్ రోజ్ చెప్పా కదా, పన్నీర్ రోజ్ చాలా రోజుల నుంచి తీసుకోవాలి అనుకుంటున్నాను. సో పన్నీర్ రోజ్ ఒకటి నేల మీద పెట్టే ప్లేస్ ఉందండి ఇక్కడ ఇంటి దగ్గర బాల్కనీలో, అక్కడ పెడదాము అన్న ఉద్దేశంతో నేల మీద పెడితే బాగా ఎక్కువ పూలు పూస్తాయి అన్నమాట. మనకు ఆల్మోస్ట్ నాటు గులాబీ ఎలా పెరుగుద్దో ఇదిగోండి ఇదే పన్నీర్ రోజు, బాగా హైట్ పెరుగుద్ది. సో ఇది ఎక్కడ పెట్టాను అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకైతే చూపిస్తాను. సో గులాబీల్లో ఈ రెండు మాత్రం తీసుకున్నానండి, చాలా బాగున్నాయి. కావాల్సినవి తీసుకున్నాక కూడా ఇంకా ఎన్ని కలర్స్ చూసినా కూడా బాగున్నాయి అని అనిపిస్తుంది. కాకపోతే అన్నీ తెచ్చేసుకోలేం కాబట్టి కొన్ని వీడియోలో అన్న షూట్ చేసి మీకు చూపిద్దాము, చూసి ఆనందించడం అంటారు కదా, సో అందుకని అవన్నీ కూడా వీడియో షూట్ చేశాను అనమాట సరదాగా. కానీ బోల్డ్ అన్ని కలర్స్ అండి, ఇప్పుడే సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, చాలా కలర్స్ చాలా మొక్కలైతే లోడ్ అన్లోడ్ అవుతూ ఉన్నాయి అనమాట. వాళ్ళకి కూడా అప్పుడే వస్తున్నాయి. సో నేను అందుకని కంప్లీట్ గార్డెన్ టూర్ అయితే చేయలేదండి, నర్సరీ టూరు. జస్ట్ మెయిన్ మెయిన్గా క్లిప్పింగ్స్ అక్కడక్కడ తీసుకున్నాను అనమాట, బాగున్నాయిలే అని చెప్పానని. ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత మీరందరూ కూడా నర్సరీ టూర్ అయితే అడుగుతారు. సో అందుకనే చెప్తున్నాను ఎందుకు చేయలేదని అంటే వాళ్ళు అన్లోడ్ చేసుకుంటున్నారు, సో పాసిబిలిటీ అవ్వదు కాబట్టి జస్ట్ క్లిప్పింగ్స్ మాత్రం తీసానండి. అండ్ ఇంకొక కొత్త వెరైటీ రాధా మనోహరంలో ముద్ద వెరైటీ వచ్చిందండి. క్రీపర్స్ కోసం ఎవరన్నా చూస్తున్నట్టయితే ఇదిగోండి, ఇది వర్షానికి తడిచి కొద్దిగా అట్లా ఉంది కానీ లేదంటే మొత్తం బంచ్ మొత్తం ఫ్రెష్గా ఉంటే చాలా బాగుంటుంది. ఈ వెరైటీ ఒకటి చాలా బాగుంది, మొక్క పెద్దది ఉంది, చిన్నది కూడా ఉందండి. ఆ రాధా మనోహరం కూడా మీరు క్రీపర్ వెరైటీ కోసం ఎవరన్నా చూస్తున్నట్టయితే తప్పకుండా ట్రై చేయొచ్చు. అండ్ సెంటెడ్ రోజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయండి సెంటెడ్ రోజెస్లో కలెక్షన్ కూడా.
అండ్ నేను తీసుకున్నది సిమిలర్గా ఈ కలరేనండి. ఇదే, ఇది కాకపోతే కుండీలో ఉన్నది. నేను ప్యాకెట్లో ఉన్న రోజ్ ప్లాంట్ అయితే తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజు ప్యాకెట్లు అయితే మొక్క కొంచెం పెద్దగా ఉంటుందండి. కొద్దిగా కాస్ట్ ఎక్కువైనా కూడా మనం అది తీసుకుంటే ఎక్కువ పూలు అనేవి పూస్తాయి అన్నమాట. అండ్ ఇంకా ఫ్రూట్ వెరైటీస్ అన్నీ అండి, ఇవన్నీ కూడా మెయిన్గా మనం వచ్చింది ఫ్రూట్ వెరైటీస్ తీసుకోవడానికి కాబట్టి ఫ్రూట్ వెరైటీస్ అన్నీ కూడా తీసేసుకొని మనకు కావాల్సిన ఏమేమి కావాలో అవన్నీ కూడా సెలెక్ట్ చేసి పక్కన పెట్టడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ ఒక విషయం అయితే మాట్లాడుకుందాం. మనకి నర్సరీ సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు అందరం కూడా మొక్కలు పెంచే వాళ్ళందరం కూడా నర్సరీల చుట్టూ తిరుగుతూ ఉంటాం కదా. సో మీరు చెప్పండి, మీరు ఆల్రెడీ షాపింగ్ కనుక అయిపోయి ఉంటే ఎక్కడ తీసుకున్నారు, ఎలా ఉన్నాయి మొక్కలు, ఏంటి అసలు ఏమేమి మొక్కలు కొన్నారు, ఈ సీజన్లో మనం కొనుక్కోవాల్సిన మొక్కలు ఏంటి అనేది సరదాగా మీ ఎక్స్పీరియన్స్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో that తెలియని వాళ్ళకి కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు అవుతుంది. అండ్ ఏ నర్సరీలో బాగుంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే నేను పెడితే ఈ నర్సరీలో రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఆ నర్సరీలో రేట్లు తక్కువ ఉన్నాయి అని అంటారు కదా. సో బెస్ట్ నర్సరీ ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎక్కువ మంది కనుక ఒక నర్సరీ పేరు కమెంట్ చేస్తే ఖచ్చితంగా ఆ నర్సరీ టూర్ అయితే చేస్తాను. చూద్దాం ఎన్ని కమెంట్స్ వస్తాయో ఏంటో అనేది. అండ్ ఇక్కడైతే మనం తీసుకొచ్చిన మొక్కలన్నీ కూడా డైరెక్ట్గా పొలానికి తీసుకెళ్ళిపోయి అక్కడ మన పనస చెట్టు ఉంది కదండి పెద్దది, ఆ పనస చెట్టు నీడన కొద్దిగా అయితే క్లీన్ చేపిస్తున్నాను. సో that అక్కడ మనం పెట్టేసుకుంటే వెంటనే ట్రాన్స్ప్లాంటేషన్ అది అనేది చేయకుండా కొద్దిగా అక్కడ సెటిల్ అవుతాయి. ఆ సెట్ అయిన తర్వాత మనం ట్రాన్స్ప్లాంట్ అనేది చేద్దాము ఒక రోజు అలా ఉంచేసి. ఎందుకంటే అన్నీ ఒకే రోజు పెట్టడం అవ్వదు కాబట్టి ఒక వారం టైం పట్టిద్ది. ఈ లోపు చెట్టు నీడన ఉంటే బాగుంటాయి అని చెప్పని మొత్తం అన్నీ కూడా అక్కడ పెట్టించామన్నమాట. అండ్ నార్మల్గా మనము ఇంటి దగ్గర పెట్టడానికి ఒకటి రెండు మొక్కలు తెచ్చుకున్నా అండి, నర్సరీ వెంటనే పెట్టకుండా వాటిని అలానే ఉంచి ఒక టూ డేస్ వాటరింగ్ అది చేసిన తర్వాత అవి సెటిల్ అయిన తర్వాత మనం ఏదైతే కుండీలో పెట్టాలనుకుంటున్నామో అందులో మార్చుకోవాలండి. అప్పుడే మొక్కలు అనేది ట్రాన్స్ప్లాంట్ షాక్కి గురవకుండా ఉంటాయి అన్నమాట. సో ఇది డీటెయిల్డ్గా మాట్లాడాలి అంటే చాలా పెద్ద సబ్జెక్టు, ఎందుకంటే మనం రెడీ చేసుకున్న పాటింగ్ మిక్స్లో కూడా వెంటనే మొక్కలు పెట్టకూడదు. సో వీటి గురించి తర్వాత అయితే డిస్కస్ చేద్దాం. అండ్ ఇన్ డీటెయిల్గా ఏమేమి మొక్కలు తెచ్చాను అనేది నెక్స్ట్ వీడియోలో మీకు ప్రతి ప్లాంట్ నేమ్తో సహా చెప్తాను. So stay tune to Organic Nestham. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలి అని అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you so much for watching అండి. బాయ్.